రాజకీయాలకి రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ముఖ్యంగా మనందరికీ కూడా తెలిసిన విషయమే, నెల్లూరులో వివిధ రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా ఒకరినొకరు గౌరవించుకునే సాంప్రదాయం ఫస్ట్ నుండి ఉంది. దీనివల్లే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే నెల్లూరు రాజకీయాలకి ఒక మంచి పేరుంది. గతంలో ఎప్పుడూ కూడా ఎవరు వ్యక్తిగత దూషణలకు కానీ అలాగే వాళ్ళ ఆ ఇంటి వ్యవహారంలో కానీ తలదూర్చిన వ్యవహారం మన ఎవరికి కూడా తెలియదు. ఎంతో సంస్కారవంతమైన మన రాజకీయాల్ని గతంలో రాజకీయ నాయకులు అందరూ కూడా చేశారు. మనందరికీ కూడా తెలుసు, గతంలో మనందరం కూడా చూసాము. నెల్లూరులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి సతీమణి నేదురుమల్లి రాజ్యలక్ష్మి గారు ఎమ్మెల్యేగా పలు దఫాలు గెలిచి ఉన్నారు. వారికి ఎంతో మంది రాజకీయ ప్రత్యర్థులు ఉండి ఉండొచ్చు. అలాగే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వారికి కూడా ఎంతో మంది ప్రత్యర్థులు ఉన్నారు. అయినా కూడా ఎప్పుడు ఎవరు కూడా వారిని ఎంతో గౌరవంగా చూశారే చెప్ప రాజ్యలక్ష్మిని ఎవరు కూడా వ్యక్తిగతంగా దూషించిన అలవాటు లేదు. వారికి ఒక తల్లి స్థానం ఇచ్చి గౌరవించారు ప్రతి రాజకీయ పార్టీ నాయకులు కూడా. అలాంటి రాజకీయం నెల్లూరు రాజకీయము. కానీ ఈ రోజు మనం ఒక వింత పోకడలు, కొత్త పోకడలు చూస్తున్నాము. దురదృష్టవశాత్తు నిన్నటి రోజున కోవూరులో వైసీపీ విస్తృత స్థాయి సమావేశాన్ని మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిర్వహించడం జరిగింది. అలాంటి వైసీపీ పార్టీ సమావేశంలో ఎవరైనా వారి పార్టీ విధి విధానాల గురించి మాట్లాడతారు, లేదా వారి పార్టీ నాయకుల గురించి గొప్పలుగా చెప్ చెప్పుకోవచ్చు. కానీ ఒక మహిళ గురించి అక్కడ మాట్లాడాల్సిన అవసరం కానీ సందర్భం కానీ లేదు. అయినా కూడా ఈరోజు వారి వ్యక్తిగతంగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి గారిని ఒక మహిళ అని ఒక ఉద్దేశంతో ఆవిడ కించపరుస్తూ ఆవిడ మీద వ్యక్తిగత దూషణలు దిగడమే కాకుండా ఎన్నో నిందలు వేయడం కూడా మనందరం చూసాము. ఈరోజు వారు వారి భర్తని రెండు సార్లు చంపడానికి ప్రయత్నం చేశారని, అలాగే ఇంకోసారి చంపే అవకాశం కూడా ఉందని చెప్పారు. ఇలాంటి నీచ నీచ రాజకీయాల్ని గతంలో మనం ఎప్పుడూ నెల్లూరులో చూసింది లేదు. ఇలాంటి సంస్కృతిని నెల్లూరు ప్రజలు కానీ నెల్లూరు రాజకీయాలు కానీ ఎప్పుడు కూడా సమర్థించిన దాఖలాలు లేవు. వారికి ఒక్కటే మేము విన్నవిస్తున్నాము, ఇదే వారి గతం నిన్న మాట్లాడిన మాటలు, వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, వాళ్ళ భార్య ఉండొచ్చు, వాళ్ళ తల్లి ఉండొచ్చు, తీసుకెళ్లి చూపించి వాళ్ళు దాన్ని సమర్థిస్తారో లేదో ఒకసారి కనుక్కోవాలని చెప్పి నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఎవరైనా సరే మీలో సమర్థత ఉంటే మీరు వ్యక్తిగతంగా రాజకీయ సారీ రాజకీయంగా ఏమైనా మాట్లాడండి, మేము కాదనలేదు. కానీ ఈ రోజు మహిళలు అనే ఉద్దేశంతో వాళ్ళు ఈ రోజు ముందుకు వస్తున్నారు, మంచి పనులు చేస్తున్నారు ఉద్దేశంతో వ్యక్తిగతంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం వారి కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. సమర్ మాట్లాడిందే తప్పు, దాన్ని మరీ ఒకసారి ప్రెస్ వాళ్ళు అడిగిన తర్వాత కూడా దాన్ని సమర్థించుకుంటూ నేను చేసింది కరెక్ట్ అని చెప్పి ఈ రోజు కూడా మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఇలాంటి రాజకీయాలు మానుకోవాలని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా వైసీపీ డిఎన్ఏలోనే అది ఉందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కూడా మనం చూసాము, వివిధ స్థాయి నాయకులు వైసీపీలో మన దురదృష్టవశాత్తు అసెంబ్లీలోను అసెంబ్లీ ముఖంగా నా భువనేశ్వరి గారిని మాట్లాడడం జరిగింది. అలాగే వంగలపూడి అనిత గారిని కూడా గతంలో ఎన్నో సందర్భాల్లో ఇలా నీచంగా మాట్లాడడం జరిగింది. మన జనసేన నాయకురాలు రాయపాటి అరుణ గారిని మాట్లాడడం జరిగింది. సాక్షాత్తు వైసీపీ ఇంటి ఆడపడుచు అయిన ఆ షర్మిలా గారిని కూడా వదలలేదు వాళ్ళు. అంత నీచ రాజకీయాలు చేస్తున్నారు. ఇలాంటి వైసీపీ పాలనని, వైసీపీ వాళ్ళ మాటల్ని గత ఐదు సంవత్సరాలు మహిళా లోకం అందరూ కూడా వీక్షించారు. అందుకే వారికి తగిన బుద్ధి చెప్పి మొన్న పదకొండు సీట్లతో వాళ్ళని ఇంట్లో ఇంట్లో కూర్చోబెట్టినా కూడా ఇప్పుడు కూడా బుద్ధి రాలేదు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మహిళా లోకం అంతా కూడా మరి ఒకసారి గమనిస్తోంది. ఈసారి ఇలాంటివే కొనసాగిస్తే రాబోయే రోజుల్లో వాళ్ళందరినీ భూస్థాపితం చేసి ఇళ్లకే పరిమితం చేస్తే ఎవరు ఇల్లు కూడా ఇంట్లో నుండి బయటికి రాని పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇప్పటికైనా కొంతైనా పశ్చాత్తాపడి ప్రశాంతి గారికి క్షమాపణ చెప్పి ఇప్పటికైనా చేసిన తప్పును ఒప్పుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి విన్నవిస్తూ, వారి తండ్రి గారు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు ఎంతో ఉన్నతమైన రాజకీయాలు చేశారు. వారిని అందరూ కూడా ఆదర్శంగా తీసుకుంటారు. ఇప్పటికైనా ఒక్కసారి తెలుసుకొని వారు చేసిన తప్పు మహిళా లోకానికి అందరికీ క్షమాపణ చెప్పాలని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నల్లపరెడ్డి శ్రీనివాస్ బొమ్మగారు బొమ్మగారి దగ్గరికి మహిళలందరం కలుసుకొని ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను మహిళలు ఆయన ప్రశాంతి రెడ్డి గారిని ఎంత అనుచితంగా వ్యాఖ్య వ్యాఖ్యించాడో మనం అందరం చూసాం. అదే విధంగా ప్రతి మహిళని కూడా ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు వైఫ్ గారు కానీ కానివ్వండి, ప్రతి జనసేన వాళ్ళు కానీ ఎవరినైనా మహిళలను కాకుండా అవమానించడం వాళ్ళకి పెద్ద అలవాటు అయిపోయింది. అదే విధంగా మనం ఇప్పుడు ఈయనకి బొమ్మకి మేము అందరం వినతి పత్రం ఇచ్చుకున్నారు, ప్రతి మహిళ అందరూ రావడం జరిగింది. ఆయన్ని ఇప్పుడన్నా ఇంకన్నా క్షమించి మా మహిళలందరికీ క్షమించమని చెప్పని కోరుకుంటున్నాం. ప్రశాంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము. ఇట్లాంటి బిడ్డను ఎందుకు కన్నానా అనేది ఆయన ఆత్మ ఘోషిస్తూ ఉంటది. నేను ఈ బిడ్డనా నేను కనింది, నేను ఇంత అన్ని మంచి పనులు చేసి అన్ని విధాలుగా నేను పేరు తెచ్చుకుని ఉంటే నా బిడ్డ ఏంది ఈ విధంగా చేస్తున్నాడు, మహిళలను కూడా చూడకుండా ఇంత అన్యూన ఇంత అసహ్యంగా మాట్లాడడం, మహిళలను మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. మేమందరం ప్రశాంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలనుకుంటున్నాం. ఇంకనైనా మహిళలు ఎవరిని ఎవరిని ఈ విధంగా మాట్లాడడం, వాళ్ళ ఫ్యామిలీ విషయాల్లోకి వెళ్ళడం ఇది కరెక్ట్ కాదని చెప్పని మేము మహిళల తరపున అందరం కోరుకున్నాం. ఆయన అరెస్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాం ఈ సందర్భంగా.